గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ ఇంద్రకంటి మధుశర్మ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రస్తుత కాలంలో పిల్లలు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఈ నేపథ్యంలో కన్నడ నటి hitha chandrashekar అన్న వ్యాఖ్యలు ఈరోజు దుమారం రేపుతున్నాయి. అంటే ఒక ఇంటర్వ్యూలో యాంకర్ అడిగిన క్వశ్చన్కి ఆవిడ చెప్పిన సమాధానం ఏంటి అంటే, పిల్లల్ని కనడం కన్నా ఒక కుక్క పిల్లను పెంచుకోవడం మేలు, నాకు వృద్ధాప్యంపై ఎలాంటి ఆశ లేదు అని. దీన్ని ఏ విధంగా చూడాలి అంటే, పిల్లలు కుక్క పిల్లలు ఒకటేనా? పిల్లల ప్లేస్ని కుక్క పిల్లలు రీప్లేస్ చేసేస్తాయి అంటారా అసలు?
చూశాను ప్రియాంక, నేను కూడా చూశాను, పంపించా. కాకపోతే ఇక్కడ మెయిన్ థింగ్, ఇప్పుడు ఆవిడ అంత వ్యాఖ్య చేయడానికి ఇంకొకటి కూడా మనం ఇందులో ఆలోచిద్దాం. ఇప్పుడు ఆమె చేసింది అనుకుంటున్నాం కదా, అసలు ఫస్ట్ వీళ్ళ అమ్మగారే ఈమెని కని పెంచడం కన్నా కుక్క పిల్లని పెంచుకుంటే బాగుండేదేమో 100%. ఎందుకంటే ఒక స్థాయిలో ఉన్నప్పుడు వీళ్ళు చేసేటువంటి comments it impacts on the society. అది ఏ స్థాయిలో చేయాలి, నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళు what kind of knowledge that transferring, ఎలాంటి నాలెడ్జ్ని వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అనేది ఇక్కడ చాలా ముఖ్యం. అంటే అమ్మా, ఇప్పుడు పిల్లల్ని కంటం కన్నా కుక్క పిల్లలు పెంచుకోకపోవడం అంటే వాళ్ళు ఉన్న ఇండస్ట్రీ కానీ వాళ్ళు ఉన్న ఫీల్డ్లో కానీ వాళ్ళకి ఏమన్నా అది ఏమో ఒక రకమైన వాళ్ళకి వాళ్ళు ఏంటి, వాళ్ళ అందాన్ని కాపాడుకోవాలి. వాళ్ళు ఎక్కువ టైం అంటే ఇప్పుడు 9 months వాళ్ళు క్యారీ చేసేంత టైం వాళ్ళకి లేదేమో. ఇన్ కేస్ 9 months మేము క్యారీ చేయలేము, దాని తర్వాత మళ్ళీ పోస్ట్ డెలివరీ అయిపోయాక మళ్ళీ పోస్ట్ డెలివరీ రెస్ట్ తీసుకోవాలి, దీని తర్వాత మళ్ళీ మేము బ్యూటీని కాపాడుకోవాలి. సో అందుకని మేము పిల్లల్ని కనము, పిల్లల్ని కనకుండా మేము కొత్త మెథడ్స్లోకి వెళ్తాము. ఇప్పుడు ఇలా అలా ఎందుకు చాలామంది యాక్టర్స్ పిల్లల్ని కనకుండా సరోగసి ఇలా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈవిడ చాలా డిఫరెంట్గా కామెంట్ చేసింది. ఏకంగా అసలు పిల్లల్ని పెంచడం కన్నా కుక్క పిల్లల్ని పెంచుకోవడమేమో, పిల్లలు వద్దే వద్దు అన్నట్టు మాట్లాడారు. ఓకే, వద్దు అనేది వాళ్ళ ఇష్టం. ఇక్కడ ఇంకొక ప్రశ్న కూడా నేను అంటాను, ఇవాళ మీడియా కూడా ఈ సెలబ్రిటీల పర్సనల్ లైఫ్ని హైలైట్ చేయడంలో ఎక్కువ దృష్టి పెట్టింది. వాళ్ళ పర్సనల్ లైఫ్ వాళ్ళ వ్యక్తిగతమైంది, వాళ్ళ వరకు ఉంటే బాగుంటుంది, దాన్ని సమాజానికి తెలియజేయడం కూడా అవసరం లేదేమో. ఇవాళ ఈవిడ ఏదైతే ఒక హీరోయిన్ స్థాయిలో ఉండి పిల్లల కన్నా కుక్క పిల్లలే బెటరు అంటే దాన్ని ఇటు ఒక రకమైన negative impact, almost negative impact it creates on the society. ఎందుకని కుక్క పిల్లలు బెటర్ అవుతారండి పిల్లల కన్నా? ఏ విషయంలో కుక్క పిల్లలు బెటర్ అవుతాయి? కరెక్టే, ఇవాళ ప్రతి ఇంట్లో కుక్క పిల్లల్ని పెంచుకుంటున్నారు, ఫ్యామిలీలో ఒక పార్ట్ అయిపోయినాయి కుక్క పిల్లలు. ఇవాళ చెప్పాలి అంటే నిజంగా ఫ్యామిలీలో పార్ట్ అయిపోయినాయి. బట్ న్యాచురల్ మదర్ వూంబ్ ఏదైతే న్యాచురల్ మదర్ వూంబ్ ఉందో తన కడుపులోంచి వచ్చేటువంటి బిడ్డని సైతం కూడా వాళ్ళు వీళ్ళకన్నా ఏకంగా మాకు కుక్క పిల్లలు ఏమంటే పెట్ లవర్ అయితే అయి ఉండొచ్చు. పెట్ లవర్స్ గురించి మనం ఇప్పుడు అగెనిస్ట్ కాదు, పెట్ లవర్స్ మీద క్రిటిసిజం కాదు, కానీ బై బర్త్గా వచ్చేటువంటి న్యాచురల్ బర్త్ మనం వీళ్ళు డినై చేసి ఇంత చెప్పేంత కామెంట్ వచ్చిందంటే దీన్ని చూసుకొని ఏమంటారంటే, అంటే ఇవి ఎలాంటి వాళ్ళ మీద ఇంపాక్ట్ చూపిస్తాయంటే ఎటు కాకుండా ఫ్యాషన్ ఫాలో అయ్యి ఎటు కాకుండా మోడర్న్ ట్రెండ్ ఫాలో అవుదాం అనుకున్న యూత్ ఉన్నారు చూసావా, వాళ్ళ మీద ఇలాంటి కామెంట్స్ ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తాయి.
సో ఇలాంటి కామెంట్స్ ఏంటంటే ఫ్యామిలీ లైఫ్లో కూడా కొంత డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసేటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి. అంటే ఇప్పుడు ఈమె చెప్పింది 100% యాక్సెప్టబుల్లా అంటే అస్సలు not at all acceptable. It's ఖచ్చితంగా సమాజానికి వ్యతిరేకమైన మాటే, అంతే కదా. ఇప్పుడు ఒక్కసారి ఆలోచిద్దాం, వాళ్ళ అమ్మగారు ఈమెను ఎందుకు కనాలి, నేను కూడా ఒక కుక్క పిల్లని పెంచుకొని ఉంటే బాగుంటుంది అని కనుక అనుకుంటే ఈమె ఉండేది కాదు కదా. ఇవాళ ఆమె ఉంటుందా? ఖచ్చితంగా ఆవిడ ఎగ్జిస్టింగ్లో ఉండేది కాదు. అంటే పెళ్ళైంది, 4 ఏళ్ళైంది వాళ్ళకి, పిల్లలు లేరు. ఓకే, మీకు పిల్లలు లేరు అంటే no we're not at all planning అంటే సింపుల్గా అయిపోతుంది. మీరు పెట్ లవర్ అంటే ఓకే, మీరు పెట్ లవర్ అనే విషయం చెప్తే బాగుంటుంది. కానీ దాన్ని చెప్పే విధానం ఒకటి ఉంటుంది. నాకు పిల్లలే వద్దు, పిల్లల కన్నా కుక్క పిల్లలే బెస్ట్ అంటే ఇంకొకటి ఏదో చెప్పారు, ఏదో కామెంట్, వృద్ధాప్యం ఏంటది,
వృద్ధాప్యంపై నాకు ఎలాంటి ఆశ లేదు, భయం లేదు.
వృద్ధాప్యం నాకు ఆశ లేదు. వృద్ధాప్యం గురించి ఇప్పుడు ఆశ ఎందుకు? వాళ్ళకున్న ఇప్పుడు యవ్వనంలో they want to earn money. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి? ఇప్పుడు సెలబ్రిటీ యాజ్ ఏ యాక్ట్రెస్గా వాళ్ళకున్న ఇంటెన్షన్ ఏంటి? They want to earn money, more money they want to earn, ఇంకా ఎక్కువ ఎర్న్ చేయాలి. సో ఇప్పుడు ఒక 2-3 years పిల్లల్ని కంటాం, మ్యారేజ్ అయిపోయిన తర్వాత పిల్లల్ని కంటామంటే వాళ్ళకి ఆల్మోస్ట్ 1.5 year 2 years gap వచ్చినట్టు, 100% వచ్చినట్టు కదా. సో మళ్ళీ అంటే వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతారు, మళ్ళీ ఒక్కసారి ప్రెగ్నెన్సీ వస్తే వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతారు, డెలివరీ అయిపోయాక మళ్ళీ ఇంకొంచెం ఆ వెయిట్ పెరుగుతారు, మళ్ళీ ఆ వెయిట్ లాస్కి వెళ్ళాలి, తర్వాత దాని తర్వాత పోస్ట్ డెలివరీ తీసుకునే మెడిసిన్స్ కానీ రెస్ట్ కానీ ఇదంతా వాళ్ళకి ముఖ్యం. సో యాక్చువల్గా వాళ్ళ ప్రాబ్లం అదమ్మా. ఇక్కడ వాళ్ళకు ఉండేటువంటి ప్రాబ్లమ్ని కొత్తగా క్రియేట్ చేసి మాకు కుక్క పిల్లలే బెటర్ పిల్లల కన్నా అని చెప్పడం మా పర్సనల్ అవ్వచ్చేమో. దీన్ని మాత్రం సొసైటీలో తీసుకోవద్దు దయచేసి. సొసైటీలో పిల్లలు అంటే వీలాంటి వాళ్ళ మాటల వల్ల ఇప్పుడు వచ్చే జనరేషన్ ఇప్పటికే చాలామంది పిల్లలు పుట్టక ఐవీఎఫ్ సెంటర్స్ చుట్టూ పరిగెడుతున్నారు పిచ్చివాళ్ళలాగా ఐవీఎఫ్ సెంటర్ల చుట్టూ పరిగెడుతున్నారు. మరి వాళ్ళందరి సంగతి ఏంట్రా? తల్లి తను జన్మనివ్వాలి, బిడ్డకి నేను జన్మనివ్వాలి, పిల్లాన్ని నేను నా చేతులారా సాకాలి, నేను పెంచాలి పిల్లల్ని నా చేతులతో, నాకంటూ ఒక వారసురాలు వారసులు ఉండాలి అని చెప్పి ఇవాళ ప్రతి ఒక్క కుటుంబం ఆశిస్తుంది. ఆశిస్తుందా? ఆశిస్తుందా? ఖచ్చితంగా ఆశిస్తారు. సో అలాంటి తరుణంలో ఇలాంటి కామెంట్స్ ఒక స్థాయిలో ఉన్నప్పుడు చేయడం చాలా బాధ.
అంటే నిజంగా సార్ మీరు అన్నదాని ప్రకారం ప్రతి ఆడపిల్ల అమ్మ అవడం అనేది ఆ భగవంతుడు తనకిచ్చిన వరం, ఇది కాదనలేని సత్యం.
అవును అవును,
ఈ నేపథ్యంలో అంటే నేనేమంటున్నా అంటే ఒక కుక్క పిల్ల కావచ్చు, ఇంకే ఏ పెట్టైనా అవ్వచ్చు, కానీ అమ్మ అనే పిలుపునైతే అవి ఇవ్వలేవు కదా.
100% అమ్మ అనే పిలుపులు ఇవ్వలేవు. అది దాన్ని ఏమంటారా, పిల్లాడి స్పర్శ, అమ్మ అనే స్పర్శను కూడా పిల్లల నుంచి వచ్చిన స్పర్శ కుక్క పిల్లలు ఇవ్వలేవు. ఎలా ఇవ్వగలుగుతావు? ఇవాళ నేను కొన్ని ఇళ్లలో కూడా చూశాను, అంటే చక్కగా చిన్నపిల్లలకి తల్లి గోరుముద్దలు కలిపి పెడుతుంది, అవునా కదా? వాళ్ళ గోరుముద్దలు కలిపి వాళ్ళు చక్కగా తినిపించి వాళ్ళని సాదుతూ ఇవాళ పిల్లల్ని చాలా చక్కగా చూసుకుంటూ వాళ్ళతో ఒక కాలక్షేపం ఈవినింగ్ హాయిగా స్పెండ్ చేస్తూ ఉంటారు. సరే, ఇవాళ మనకి ఈ ఉద్యోగాల రీత్యా ఇవాళ తల్లులు పెట్టే స్థితి లేదు, ఇంట్లోనే ఒక ఆయాన్ని పెట్టుకుంటున్నారు, ఆ ఆయానే వీళ్ళకి కలిపి పెడుతుంది, వాళ్ళే చూసుకుంటున్నారు. సరే, అట్లయినా సరే కాస్త పిల్లల్ని చూసుకోవడానికి ఏదో ఒక ఏర్పాటు చేసుకుంటున్నారు. బట్ ఇవాళ కుక్క పిల్లలు అవి చేయగలవా?
అయితే నేను కూడా చూశాను కొన్ని ఇళ్లలో కుక్క పిల్లలకు కూడా గోరుముద్దలు కలిపి పెట్టేటువంటి మహానుభావులు ఉన్నారు.
అవును, వాటికి బట్టలేస్తూ.
చేయని ఓకే, వాళ్ళ ఆనందం మనం కాదనం, గోరుముద్దలు పెట్టారు, ఇంకోటి ఇంకోటి పెట్టారు. కానీ ఇప్పుడు ఇక్కడ న్యాచురల్ బర్త్ ఎగ్జిస్టింగ్ని క్వశ్చన్ చేసేంత ఇదేం లేదు వాళ్ళకి. అంటే ఇక్కడ the main thing ఏంటంటే పిల్లల ప్లేస్ని రీప్లేస్ అసలు 100% కుక్క పిల్లలు చేయలేవు. ఎలా రీప్లేస్ చేయగలుగుతాయి? ఖచ్చితంగా చేయలేవు. ఇప్పుడు పిల్లాడు ఉన్నాడు, రేపు పొద్దున కొంచెం పెద్దవాడు అవుతూ, ఇంట్లో పెద్దవాళ్ళు అవుతుంటారు కదా, పిల్లలు పెరుగుతుంటారు కదా గ్రాడ్యువల్గా, తర్వాత వాడిని స్కూల్కి పంపిస్తారు, అదొక ముచ్చట. సర్టెన్ ఏజ్ వచ్చాక వాళ్ళకు ఒక ఫంక్షన్, ఇంట్లో ఒక ముచ్చట, తర్వాత వాళ్ళ పెళ్ళని ఒక ముచ్చట. అంటే అదొక హ్యూమన్ లైఫ్ స్టైల్. ఒక పిల్లగా పిల్లవాడిగా పుట్టడం, పెరగడము, తర్వాత పేరెంట్స్తో పెరగడము, ఆ తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్ వాళ్ళది కంటిన్యూ అవడము, తర్వాత ఒక ఏజ్ వచ్చాక పేరెంట్స్ మళ్ళీ పెళ్లి చేయడము, మళ్ళీ it's cycle. ఆ సైకిల్ కంటిన్యూ అయితేనే సొసైటీ కూడా బాగుండేది. అంటే ఇలాంటి కామెంట్స్ ఏం చేస్తాయంటే ఎప్పుడైనా ఒక set of mind set people ఉంటారు. అంటే ఎలా అంటే మేము సొసైటీలో want to lead very posh life, చాలా గొప్పగా లీడ్ చేయాలి, చాలా గొప్పగా మేము ఎదగాలి, మా బ్యూటీ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి, ఇలా ఇవాళ అంటే ఇవాళ ఇలా కోరుకునే ఆడపిల్లలు పెరిగిపోయారు. నిజంగా చెప్పాలి అంటే ఎక్కువ మా అందం పాడైపోకూడదు. ఇవాళ ఒక కొత్తగా ఒక ట్రెండ్ ఏం క్రియేట్ చేస్తున్నారంటే ఇది చొప్పిస్తున్నారు, అంటే యువతరం మైండ్ సెట్లోకి చొప్పిస్తున్నారు. మీరు ప్రెగ్నెంట్ అవ్వడం కానీ డెలివరీ అవ్వడం కానీ దీనివల్ల మీ బ్యూటీ చెడిపోతుంది, మీ అందం చెడిపోతుంది.
కానీ సార్ ఇప్పుడు బ్యూటీ అందం అనేది ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయితే పోవచ్చు, ఏదైనా జరిగితే పోవచ్చు.
100%
పర్మనెంట్ కాని దానికోసం ఎందుకు అమ్మ అనే పిలుపుకి దూరం అవుతున్నారు వీళ్ళంతా?
కరెక్ట్.
ఎందుకు ఈ పాయింట్?
ఇందాక నువ్వు అన్నావు కదరా గాడ్ గిఫ్ట్ అని, ఆ గాడ్ గిఫ్ట్ని యాక్సెప్ట్ చేయలేరు కానీ ఏదైనా యాక్సిడెంట్ వస్తే మాత్రం యాక్సెప్ట్ చేయడానికి రెడీ అవ్వాలి.
అవును.
భగవంతుడు ఇచ్చేటువంటి గిఫ్ట్ అని మనం ఏదైతే అనుకున్నామో దాన్ని యాక్సెప్ట్ చేసేంత స్థితిలో వాళ్ళు ఉండట్లేదు. అంటే ఎందుకని ఇప్పుడు ఒకటి నాన్న, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే అప్ టు 30 వరకు మేము చాలా అందంగా ఉండాలి, కాపాడుకోవాలి, మా బ్యూటీని కాపాడుకోవాలి. నిజంగా చెప్పాలి అంటే వీళ్ళంతా వాళ్ళకు ఉన్నటువంటి అందాన్ని చూపించుకునే ఇప్పుడు సంపాదించుకునేది. ఆనెస్ట్లీ సేయింగ్ అంతే కదా. వాళ్ళు ఎంత మోర్ బ్యూటిఫుల్గా కనిపిస్తే they will be get paid more. ఏదైనా కానీ వాళ్ళకు ఉండే క్రేజ్, దాన్ని ఏమంటారు, స్క్రీన్ మీద వాళ్ళకు ఉండేటువంటి క్రేజ్ కానీ ఇది కానీ వాళ్ళకి అక్కడే పేమెంట్ అక్కడే జరుగుతుంది. అంటే దీనికి ఈ రిలేషన్స్కి లింక్ చేయొద్దు వాళ్ళు.
ఎస్, చాలా మంది ఓల్డ్ హీరోయిన్స్ కావచ్చు, ఇప్పుడున్న అప్కమింగ్ హీరోయిన్స్ కావచ్చు, పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఇండస్ట్రీలో సర్వే అవుతున్నారు కదా,
చాలామంది అవుతున్నారు. ఇప్పుడు అదే కదా, అలా అయిన వాళ్ళకి నువ్వు ఇక్కడ గమనించు, అలా అయిన వాళ్ళు ఏమయ్యారంటే బ్రేక్ తీసుకున్నారు.
అవును,
కొంతమంది మైండ్ సెట్ ఎలా ఉంది, మేము బ్రేక్ తీసుకోవద్దు,
కంటిన్యూ ఉండాలి.
కంటిన్యూ ఉండాలి, ఎందుకని ఆ ఎర్నింగ్ లూజ్ అవ్వద్దు. ఇది కేవలం వాళ్ళు సంపాదించడం కోసం మాత్రమే చెప్పేటువంటి మాటలు. ఈ మాటలు కనుక మామూలు వాళ్ళు పట్టుకొని కనుక కనెక్ట్ అయితే అది చాలా it impacts on their lifes. వాళ్ళ లైఫ్సే కాదు, వాళ్ళ ఫ్యామిలీలో కూడా, వాళ్ళ ఫ్యామిలీ సిస్టంలో కూడా చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది.
పిల్లల కన్నా కుక్క పిల్లలు నయం అనేటువంటి మాట మాట్లాడడం అనేది నిజంగా చాలా బాధాకరం. Not so good thing అది. సో ఆమె రియలైజ్ అవ్వాలి అది. దాన్ని ఒకవేళ నిజంగా ఆఫ్ చేసుకొని ఇదే మా ఇంట్లో కూడా కుక్క పిల్లలు ఉన్నాయి, దాన్ని దీన్ని ఎక్కడో ట్విట్టర్లో కూడా మా ఇంట్లో కూడా కుక్క పిల్లలు ఉన్నాయి, మేము చూసుకుంటాం, పిల్లల కన్నా ఎక్కువ చూసుకుంటాం, ఇది చేస్తాం.
అవును, కామెంట్స్ వస్తున్నాయి.
చూసుకోండి, కుక్క పిల్లలు మీరు ఇష్టం ఉండి పెంచుకుంటే పెంచుకోవద్దని ఎవరు చెప్పలేదు, చూసుకోవద్దని చెప్పలేదు. బట్ బై న్యాచురల్లీ వచ్చేటువంటి భర్త ఏదైతే పిల్లలకి ఇస్తున్నారో దాన్ని డినై చేయొద్దు దయచేసి, ఆ రైట్ వద్దు. ఇలాంటి కామెంట్స్కి లొంగవద్దు, ఎక్కువ శాతం ఇలాంటి వాటికి అలవాటు పడకూడదు కూడా.
Thank you so much sir.